అందరికీ నమస్కారం. ఈరోజు పెళ్లి చూపులు పార్ట్ 16లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సుగుణ లోపలికి వెళ్ళిపోగానే మానస పల్లి వైపు తిరిగింది. అమ్మ, రాత్రంతా నువ్వు కనపడకపోతే ఎంత కంగారు పడ్డానో అన్నాడు. వెళ్ళిపోవలసిన దాన్ని పల్లి మళ్ళీ తిరిగి ఇక్కడికే వచ్చాను అంది. ఇది నీ ఇల్లు అంటావు కదా అమ్మ, అందుకే వచ్చేశావు అన్నాడు ఆనందంగా. అదంతా నా ఊహలు మాత్రమే పల్లి అంది బాధగా. ఏం పర్వాలేదమ్మా, ఆ మాట నిజం కూడా అవ్వచ్చు కదా అన్నాడు. మానస చిన్నగా నవ్వింది. పల్లి, జగదీష్ వచ్చాక నాకు చెప్పు అనేసి అర్జున్ రూమ్లోకి వెళ్ళిపోయింది. అర్జున్ ఎందుకు నన్ను తన రూమ్లో ఉండమన్నాడు, ఏంటతడి ఆలోచనలు అనుకుంటూ కాసేపు అలాగే పడుకుంది. మానసమ్మ అంటూ పల్లి గట్టిగా పిలవడంతో లేచి కూర్చొని ఏంటి పల్లి అంది. అమ్మ, జగదీష్ సార్ వచ్చారు, హాల్లో ఉన్నారు. అలాగే అర్జున్ సారు ఫోన్ చేశారు, మిమ్మల్ని రెడీ అయ్యి ఉండమన్నారు. సారు వచ్చి మిమ్మల్ని ఎక్కడికో తీసుకువెళ్తారంట అన్నాడు. సరే పద, జగదీష్తో మాట్లాడదాం. ఇంతకీ సుగుణ హాల్లో ఉందా అంది. లేదమ్మా, ఆయన వచ్చినప్పుడు అక్కడే ఉంది, ఆయన రాగానే లోపలికి వెళ్ళిపోయింది అన్నాడు. మానస నవ్వుకుంటూ హాల్లోకి వచ్చింది. హాయ్ మానస అన్నాడు జగదీష్. హలో, వచ్చారా, రారేమో అనుకున్నానే అంది అదోలా చూస్తూ. ఆగగలనా అన్నాడు నవ్వుతూ. మానస నవ్వి రూమ్లోకి వెళ్ళి మాట్లాడదాం రండి అంది. ఊ అన్నాడతను. ఇద్దరు రూమ్లోకి వెళ్ళారు. పల్లి, కాఫీ అంది మానస. వాళ్ళు రూమ్లోకి వెళ్ళడం చూసి సుగుణ చిన్నగా ఏడుస్తోంది. కొద్దిసేపటికి మానస జగదీష్ బయటకు వచ్చేశారు. బాయ్ మానస అనేసి అతను వెళ్ళిపోయాడు. మానస మళ్ళీ రూమ్లోకి వచ్చి రెడీ అయ్యి కూర్చుంది అర్జున్ కోసం. అర్జున్ వచ్చాడు. మానస సైలెంట్గా తలదించుకొని ఉంది. మానస వెళ్దామా అన్నాడు. ఎక్కడికి అంది అతని వైపు చూసి. చెప్తాను పదా అన్నాడు. ఊ అంది. ఇలా డ్రెస్ కాదు కానీ ఏదైనా శారీ ఉంటే కట్టుకొని రెడీ అవ్వు అన్నాడు. ఎందుకు అంది ఆశ్చర్యంగా. తొందరగా బయటకు రా అనేసి రూమ్లో నుండి అతను వెళ్ళిపోయాడు. మానస చీర కట్టుకొని రెడీ అయ్యి బయటకు వచ్చి అర్జున్ వైపు చూసింది. పల్లి వాళ్ళిద్దరినీ గమనిస్తున్నాడు. సుగుణ కూడా బయటకు వెళ్ళడానికి ఆ సమయంలోనే రూమ్లో నుండి బయటకు వచ్చింది. అర్జున్ మానసలను ఆశ్చర్యంగా చూసింది. అర్జున్, ఈ టైంలో వచ్చావేంటి అంది. కొంచెం పని ఉంది అని మానస చెయ్యి పట్టుకొని బయటకు వెళ్ళిపోయాడు. సుగుణ వాళ్ళ వైపు చూస్తూ ఉండిపోయింది. ఏంటో ఈ మధ్య అర్జున్లో చాలా మార్పు కనిపిస్తుంది. నన్ను లెక్క చేయడం లేదు. ప్రతి విషయం నాతో చెప్పేవాడు, ఇప్పుడు ఏ విషయమో చెప్పడం లేదు. ఈ మానస మార్చేస్తుందా అర్జున్ని? ఎందుకు అర్జున్ అలా ప్రవర్తిస్తున్నాడు? ఇంకా మా పెళ్ళికి ఒక్కరోజే ఉంది. రేపు సాయంత్రానికి నేను పెళ్లి కూతురిని అయిపోతాను. ఎల్లుండి ఉదయానికల్లా పెళ్లి జరిగిపోతుంది. అప్పుడు చెప్తాను ఈ మానస పని అనుకుంది.
సాయంత్రం అవుతుండగా అర్జున్ మానస ఇద్దరూ ఇంటికి వచ్చారు. రాగానే మానస రూంలోకి వెళ్ళిపోయింది. అర్జున్ హాల్లోనే ఉండిపోయాడు. అతని మొహంలో ఏదో బాధ కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. మానస రూంలోకి వచ్చి సైలెంట్గా గోడకు ఆనుకొని కూర్చుంది. రూంలోకి అడుగు పెట్టగానే మొదలైన కన్నీటి వరదను ఆపడానికి ట్రై చేసింది కానీ కుదరలేదు. నోట్లో నుండి బయటకు శబ్దం రూపంలో రాబోతున్న ఏడుపును చేతులు అడ్డం పెట్టి ఆపేసింది. ఎక్కిళ్ళు వచ్చేలా ఏడుస్తూనే ఉంది. చాలాసేపటి తర్వాత అతను రూంలోకి వచ్చాడు. మానస ఉన్న స్థితిని చూసి చలించిపోయాడు. మానస అన్నాడు దగ్గరకు వెళ్ళి. మానస పలకలేదు. కనీసం అతని వైపు చూడలేదు. అతను బలవంతంగా మానసను పైకి లేపి బెడ్ మీద కూర్చోబెట్టాడు. మానస మాత్రం ఇంకా ఏడుస్తూనే ఉంది. మానస ప్లీజ్ ఏడవడం ఆపు అన్నాడు. ఆపు అనగానే ఆగిపోతే అది ఏడుపు ఎందుకు అవుతుంది? మానస తలెత్తి నిదానంగా అతని వైపు చూసింది. అతను మానసకు ఎదురుగా కూర్చున్నాడు. మానస, ఇప్పుడు నువ్వు ఏడవాల్సినంత అవసరం ఏమైనా ఉందా అన్నాడు. అస్సలు లేదు అని మీరు చెప్పగలరా అంది ఏడుపు ఆపుకొని ఎక్కిళ్లతో. చెప్పగలను. ఇందులో నువ్వు ఇంతగా ఏడవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జరిగింది నువ్వు ఎప్పటి నుండో కోరుకున్నదేగా, దానికి ఎందుకు ఏడవడం అన్నాడు. మీకు అనిపించింది అంతేనా అంది. అవును అన్నాడు. సరే అని తన బ్యాగ్ తీసుకొని తన రూంలోకి బయలుదేరింది. మానస ఆగు అన్నాడు. ఆగింది. అర్జున్ మానస ముందుకు వెళ్ళి నిలబడ్డాడు. మానస తల దించుకుంది. అతను ఏవో తాళం చెవులు మానస చేతిలో పెట్టాడు. ఏంటిది అంది వాటి వైపు ఆశ్చర్యంగా చూసి. ఈ రోజు నుండి ఈ ఇంటి మీద, ఈ రూంలోని ప్రతి వస్తువు మీద నీకు హక్కుంది అన్నాడు. నాకు ఈ హక్కులేం అవసరం లేదు అంది. తాళం చెవులు అతని చేతికి ఇస్తూ. అతను తీసుకోలేదు. నువ్వు కావాలన్నా వద్దన్నా ఈ ఇల్లు నీ హక్కు, నీ బాధ్యత అనేసి రూంలో నుండి వెళ్ళిపోవడానికి కదిలాడు. అర్జున్ అంది గట్టిగా. అన్నాడు మానస వైపు తిరిగి. అంతా మీ ఇష్టమేనా, నా ఇష్టంతో పని లేదా అంది బాధగా. నీ ఇష్టం తెలుసుకున్నాను కాబట్టే నా మనసుకు బాధ కలిగినా నీకు సంతోషాన్ని ఇచ్చే పని చేశాను అన్నాడు. మీరు చేసిన పని నాకు సంతోషాన్ని కాదు కదా, కనీసం మనశ్శాంతి కూడా ఇచ్చేది కాదు. మీకోసం మీ జీవితం నాశనం కాకుండా ఉండడం కోసం నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటే మీరేమో నా జీవితం నాశనం చేసే పని చేశారు అంది. ఆ మాట అతని మనసుకు సూటిగా గుచ్చుకుంది. నేను నీ జీవితం నాశనం చేశానా అన్నాడు. అవును, నా ఇష్ట ఇష్టాలతో పని లేకుండా మీ ఇష్టానికి మీరు తీసుకున్న నిర్ణయం నాకు నచ్చలేదు. ఎందుకు నా గొంతు కోయాలి అనుకున్నారో నాకు అర్థం కాలేదు అంది. అతను ఇంకేమీ మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోయాడు.
అతను ఎక్కడికి వెళ్తాడో అని మానస కూడా అతని వెనకే బయటకు వచ్చింది. అతను నేరుగా కార్ దగ్గరకు వెళ్ళాడు. మానస కూడా వెళ్ళింది. అర్జున్ గారు ఎక్కడికి అంది. అతను మౌనంగా మానస వైపు చూశాడు. మానస అతని వైపే చూస్తోంది. కాసేపు అలా తిరిగొస్తాను, నువ్వెళ్ళు అన్నాడు. మానస వెంటనే కారులో కూర్చునేసింది. ఎక్కడికి అన్నాడు మానసతో. మానస మాట్లాడలేదు. అతను కారులో కూర్చొని స్టార్ట్ చేశాడు. మానస, నాకెప్పుడు బాధగా అనిపించినా అలా తిరిగి రావడం అలవాటు అన్నాడు. మానస మాట్లాడకుండా రోడ్డు వైపే చూస్తోంది. నేను చేసిన పని నీకు నచ్చుతుంది అనుకున్నాను, కానీ నీకు నచ్చలేదు ఎందుకు అన్నాడు. అర్జున్ గారు, ముందు రేపటి సమస్య గురించి ఆలోచించండి, ఆ తర్వాత నా గురించి ఆలోచించుకోవచ్చు. రేపు ఈ పెళ్ళిని ఎలా ఆపుతారు అంది. ఆపుతాను, ఎలాగో రేపు నువ్వు కూడా చూడొచ్చులే అన్నాడు. మీ పెళ్ళి అంటే మీ రిలేటివ్స్ ఎవరూ రారా? అలాగే మీ ఆఫీస్ ఫ్రెండ్స్ అందరూ చాలామంది వస్తారేమో, అంతమందిలో అవమానం పొందుతారేమో అంది. నాకంటూ బంధువులు ఎవ్వరూ లేరు, ఇక ఫ్రెండ్స్ అంటే ఉండొచ్చు, ఆ ఫ్రెండ్సే రేపు రావచ్చు కూడా అన్నాడు. వాళ్ళందరి ముందు పరువు పోతుందని మీరు అనుకోవడం లేదా అంది. నా పరువు పోతుందని నీకు అనిపిస్తుందా అన్నాడు తన వైపు చూడకుండానే. ఏమో నేనెలా చెప్పగలను అంది. నా పరువు పోకుండా కాపాడడానికి నువ్వున్నావుగా అన్నాడు. నేనేం చేయగలను అంది ఆశ్చర్యంగా అనుమానంగా. అన్నీ నువ్వే చేయగలవు అన్నాడతను కూల్గా. మానస ఆ మాటతో సైలెంట్ అయిపోయింది. తన మనసులోని ఆలోచనలకు కళ్ళం వేసి కళ్ళు మూసుకుంది. మానస, నీ బాధ ఏడుపు తగ్గినట్టేనా అన్నాడు. ఇంత ఈజీగా తీరిపోయేదా నా సమస్య? ఇంకెన్ని రోజులు ఏడవాలో అంది కళ్ళు తెరవకుండానే. అతను కారుని ఇంటికి తీసుకొచ్చేశాడు. మానస అతను లోపలికి రావడం సుగుణ చూసినా కూడా ఏమీ మాట్లాడలేదు. మానస నేరుగా అతని రూంలోకి వెళ్ళిపోయింది. అతను మాత్రం పల్లి కాఫీ అని హాల్లోనే కూర్చున్నాడు. సుగుణ అర్జున్తో ఏం మాట్లాడలేదు. అర్జున్ మాత్రం సుగుణ నువ్వు కూడా కాఫీ తాగుతావా అన్నాడు. అంది. సుగుణ బ్యూటీ పార్లర్కు వెళ్ళొచ్చినట్టు తన మొహంలో గ్లో కనిపిస్తోంది. చేతుల నిండా గోరింటాకు పెట్టుకుంది. అదంతా గమనించి అతను చిన్నగా నవ్వుకున్నాడు. ఆ రోజు రాత్రి మానస అతని రూంలోనే ఉంది. అతను మాత్రం పైకి వెళ్ళి వేరే రూంలో పడుకున్నాడు. ఉదయం అయ్యింది. సుగుణ మొహంలో ఆనందం కొట్టొచ్చినట్టు కనబడుతోంది. అర్జున్ కంటే ముందే మానస లేచి ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకుంది. అతనిచ్చిన తాళం చెవులతో ఆ గదిలోని బీరువాలన్నీ ఓపెన్ చేసి చూడాలి అనుకొని ఎందుకో ఆగిపోయింది. రెడీ అయ్యాక కూడా హాల్లోకి రాకుండా లోపలే ఉండిపోయింది. చాలాసేపటి తర్వాత అతను రూమ్లోకి వచ్చాడు. నేరుగా బాత్రూంలో దూరి ఫ్రెష్ అయ్యాడు. రా వెళ్దాం అన్నాడు. నేను రాను అంది. సరే ఇక్కడే ఉండు, కాఫీ టిఫిన్ ఇక్కడికే పంపమని చెప్తాను అన్నాడు. వద్దు అంది టక్కున. మానస, నీ బాధ నాకు అర్థమైంది. మధ్యాహ్నం వరకు నువ్వు ఇబ్బంది పడడం తప్పదు అన్నాడు. మానస అతని వైపు ఒకసారి చూసి తలదించుకుంది. అతను వెళ్ళిపోయాడు.
కొద్దిసేపటికి అతనే కాఫీ టిఫిన్ తీసుకొని రూమ్లోకి వచ్చాడు. మానస అతని వైపు చూసి నవ్వింది. నిన్నంతా ఏడ్చావు, ఇప్పుడు నవ్వుతున్నావు, నువ్వు నాకు అర్థం కావు అన్నాడు. పరిస్థితులకు తగ్గట్టు మనిషి మారడం కొన్నిసార్లు వింతగా ఉంటుంది కదా, అలాంటి వింతలు చూసినప్పుడే నవ్వొస్తుంది అంది. సరే, నేను మధ్యాహ్నం వచ్చి కలుస్తాను అనేసి అతను వెళ్ళిపోయాడు. మానస అతని బీరువాలన్నీ ఓపెన్ చేసింది. ఒక వార్డ్రోబ్ నిండా అతని భార్యకు సంబంధించిన బట్టలు, నగలు ఉన్నాయి. అన్నీ మూసేసి సైలెంట్గా కూర్చుండిపోయింది. మధ్యాహ్నం అర్జున్ వచ్చేంత వరకు నేను ఇక్కడే ఉండడం అంటే కొన్ని పనులు మిస్ అవుతాను అనుకుంది. లేచి ఓణీ వేసుకొని హాల్లోకి వచ్చింది. హాల్లో ఎవరూ లేరు. పల్లి అంది. పల్లి పలకలేదు. కిచెన్లోకి వెళ్ళి చూసింది. అక్కడ కూడా అతను లేడు. నేరుగా సుగుణ రూమ్ దగ్గరకు వచ్చింది. సుగుణ పెళ్లికి కావలసిన బట్టలు, నగలు అన్నీ సూట్ కేసులో సర్దుతుంది. ఏంటి సుగుణ అంత రెడీనా అనుకుంటూ లోపలికి వెళ్ళింది మానస. సుగుణ మానస వైపు కోపంగా చూసింది. ఏంటి సుగుణ కోపంగా ఉన్నావు, ఈ పెళ్ళి ఇష్టం లేదా అంది. మానస, నువ్వు సైలెంట్గా ఉంటే మంచిది అంది సుగుణ. సైలెంట్గా ఎలా ఉంటాను సుగుణ, కుదరదు నేను సైలెంట్ ఉండడం అంది. సుగుణ మానసతో మాట్లాడకుండా తన పని తను చేసుకుంటుంది. సుగుణ, చెప్పడం మర్చిపోయాను, ఈరోజు ఈ ఇంట్లో పెళ్ళి అంటే ఎవ్వరూ నమ్మడం లేదు. ఇంటి ముందు పందిరి లేదు, ఇంటి నిండా బంధువుల హడావిడి లేదు. ఇంతవరకు నేను ఇలాంటి పెళ్ళి చూడలేదంటే నమ్ము. ఏంటో నీకు ఎవ్వరూ లేరు, అర్జున్కి ఎవ్వరూ లేరు ఇంటిలో సందడి చేయడానికి అంది సుగుణ వైపు చూసి. మానస, నీ పని నువ్వు చూసుకుంటే మంచిది అంది సుగుణ. హా కదా, నా పని నేను చూసుకోవాల్సిందే అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. రాణి వస్తుంది, మధ్యాహ్నం తన కోసం ఒక జత బట్టలైనా తెప్పించాలి అర్జున్తో చెప్పి అంది. రాణి అనే పేరు వినగానే సుగుణ చేస్తున్న పని ఆపేసింది. అసలే పెళ్ళికి జగదీష్ కూడా వస్తానన్నారు. బాగా రెడీ అవ్వాలి. అతనికి నేనంటే చాలా ఇష్టం అంట సుగుణ, తెలుసా అంది మానస. మానస, ఇక్కడ నుండి వెళ్ళు అంది కోపంగా సుగుణ. సరే బాయ్ అనేసి అక్కడి నుండి వచ్చేసింది మానస. పల్లి కాసేపటి తర్వాత ఎవరో ఒక ఆవిడను తీసుకొని వచ్చాడు. ఎవరు పల్లి అంది. రెడీ చేయడానికి వచ్చారమ్మా అన్నాడు. అవునా, సరే సరే అంది నవ్వుతూ. మధ్యాహ్నం అయ్యింది. అర్జున్ ఇంటికి వచ్చాడు. మానస హాల్లోనే ఉంది, కానీ అతని వైపు చూడలేదు. అతను నేరుగా రూమ్లోకి వెళ్ళిపోయాడు. చాలాసేపటి తర్వాత అతని ఫోన్ రింగ్ అవ్వడంతో తీసి హలో అన్నాడు. హలో, అర్జున్ గారా? అవును, మీరెవరు? అర్జున్, నేను మీ మామయ్యనిరా. ఏ మామయ్య? నీకు ఎలా గుర్తుంటా లేరా, చిన్నప్పుడు మా నుండి పారిపోయావు కదా. హో మామయ్య మీరా, ఎలా ఉన్నారు? బాగున్నాం, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను మావయ్య. మీకు వీలైతే మన బంధువులందరినీ తీసుకొని ఇప్పుడే బెంగళూరు రాగలరా మావయ్య? ఇప్పుడేనా? ఎందుకు? ఈరోజు నా పెళ్ళి మావయ్య, మీరందరూ రండి. సరే వస్తాం, అడ్రస్ చెప్పు రాసుకుంటాను. అడ్రస్ కాదు కానీ మీరు బెంగళూరులో అడుగు పెట్టగానే ఫోన్ చేయండి, మనిషిని పంపుతాను. సరే అర్జున్. అర్జున్ ఫోన్ పెట్టేశాడు. అతని మనసుకు ఏదో హాయిగా ఉంది. ఇంతకాలం తనకు ఎవరూ లేరు అనుకున్నాడు, కానీ ఈరోజు తన వాళ్ళంతా కలిసి తన పెళ్ళికి వస్తున్నారు. కానీ వాళ్ళకి నా నెంబర్ ఎలా తెలిసింది? ఈరోజే ఎందుకు కాల్ చేశారు అనుకున్నాడు. మానస అన్నాడు రూమ్లో నుండి బయటకు వచ్చి. మానస వెంటనే లేచి అతని రూమ్లోకి వెళ్ళింది. ఏంటి పిలిచారు అంది. ఒక్క నిమిషం అనేసి అతను రూమ్లో నుండి సుగుణ రూమ్లోకి వెళ్ళాడు. వెంటనే తిరిగొచ్చాడు. అతని వెనుకే సుగుణ కూడా వచ్చింది. తీసుకో అన్నాడు నగలన్నీ మానస చేతిలో పెట్టి. ఏంటిది అంది అతని వైపు కోపంగా చూస్తూ. ఇవి పెళ్ళికి కొన్నవి, పెళ్లి కూతురు కోసం అన్నాడు. అయితే పెళ్లి కూతురికే ఇవ్వండి అంది. నువ్వు వేసుకో అన్నాడు. అర్జున్ అంది సుగుణ కోపంగా. ఇవి నీకు బాలేవు సుగుణ, నీకు కొత్త నగలు వస్తాయి, ప్రస్తుతానికి నువ్వెళ్ళు అన్నాడు. సుగుణ అర్థం కాక అతని వైపే చూస్తుంది. సుగుణ చెప్పిన మాట విను అని సుగుణను బయటకు పంపించి డోర్ లాక్ చేసేశాడు. మానస ఈ నగలన్నీ నీకే అన్నాడు. ఛీ, నాకు అవసరం లేదు ఈ నగలు, ఎవరి కోసమో కొన్న నగలు నేను వేసుకోవాలా అంది కోపంగా. ఇవి నీకు అవసరం లేదా అన్నాడు. ఊహు అంది. సరే అని మానస దగ్గర తాళం చెవులు తీసుకొని సాహితి వార్డ్రోబ్ ఓపెన్ చేశాడు. పోనీ ఇందులో నగలు వేసుకుంటావా అన్నాడు. నాకు ఎందులోని నగలు వద్దు, నన్ను ఇలాగే ఉండనివ్వండి. నువ్వు ఇలాగే ఉంటే అందరూ నన్ను చూసి నవ్వుతారు, నన్ను నవ్వుల పాలు చేయాలి అనుకుంటున్నావా అన్నాడు. మానస సైలెంట్ అయిపోయింది. మానస ఈ ఒక్కరోజుకు నా మాట విను ప్లీజ్ అన్నాడు. సరే అంది నిదానంగా. ఇందులో నీకు నచ్చిన చీర కట్టుకొని నచ్చిన నగలు వేసుకొని అర్జెంటుగా రెడీ అవ్వు అన్నాడు. సరే అంది అతనికి ఏమీ చెప్పలేక. రెడీ అనేసి సుగుణ కోసం కొన్న నగలతో బయటకు వచ్చేశాడు. మానస ఆ చీరల్లో తనకు నచ్చిన చీర తీసుకుంది. సాహితి కూడా తనలాగే ఉండేదేమో, తన జాకెట్ కూడా సరిపోయింది. చీర కట్టుకొని నగలన్నీ పెట్టుకొని హాల్లోకి వచ్చింది. అర్జున్ మానస వైపే చూస్తూ ఉండిపోయాడు కాసేపు. అర్జున్ గారు ఇలాగేనా రెడీ అవ్వమన్నారు అంది. ఇలా రా అన్నాడు మానసను తన పక్కకి రమ్మని చేత్తో సైగ చేసి. మానస వెళ్ళి అతని పక్కన నిలబడింది. పల్లి, సుగుణ ఒకసారి ఇలా రండి అన్నాడు అర్జున్ గట్టిగా. పల్లి వెంటనే హాల్లోకి వచ్చేశాడు. మానసను అలా చూడగానే ఆశ్చర్యపోయాడు. మానసమ్మ చాలా బాగున్నావు అన్నాడు. మానస చిన్నగా నవ్వి ఊరుకుంది.
సుగుణ కోసం చూస్తున్నాయి మానస కళ్ళు. సుగుణ కూడా బాగా రెడీ అయ్యి నగలన్నీ వేసుకొని వచ్చింది. రాగానే మానస వైపు చూసి ఆశ్చర్యపోయింది. అర్జున్, ఇవన్నీ సాహితివి కదా అంది ఆశ్చర్యంగానే. అవును అన్నాడు. తను వేసుకుంది ఏంటి? సాహితి నగలు ఎవరికి ఇవ్వను అన్నావు అంది. నిజమే సుగుణ, పరాయి వాళ్లకు ఎవరికీ ఇవ్వకూడదు అనుకున్నాను కానీ భార్యకి ఇవ్వొచ్చు కదా అన్నాడు నవ్వుతూ. భార్యనా అంది ఇంకా ఆశ్చర్యంగా. సుగుణలోని ఆశ్చర్యం, ఆందోళన తన మొహంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. మానస నవ్వుతుంది. ఆ నవ్వు సుగుణను ఇంకా భయపెడుతుంది. అర్జున్, ఏమంటున్నావో అర్థం కావడం లేదు, సరిగ్గా చెప్పు అంది సుగుణ భయం భయంగా. ఇందులో అర్థం కాకపోవడానికేముంది సుగుణ, మానస నా భార్య అని చెప్తున్నాను అన్నాడు మానస భుజాల చుట్టూ చెయ్యి వేసి పట్టుకొని. మానస అతని స్పర్శలకి పులకించిపోయింది. అతని నోటి నుండి ఆ మాట వినాలని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న తనకు మానస నా భార్య అని అతను అన్నమాట చెప్పలేనంత ఆనందాన్ని కలిగించింది. ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. మళ్ళీ ఫిట్స్ వస్తుందేమో అనుకుంది మానస, కానీ ఫిట్స్ రాలేదు. సుగుణ కళ్ళలో నుండి నీళ్లు మాత్రం వచ్చాయి. పల్లి సగం ఆశ్చర్యంగా సగం ఆనందంగా చూస్తున్నాడు అర్జున్ మానసల వైపు. అర్జున్, నన్ను ఏడిపించకు, ఈరోజు మన పెళ్ళి, ఆ విషయం మర్చిపోయావా అంది సుగుణ ఏడుస్తూనే. సుగుణ, పెళ్ళైన నన్ను మళ్ళీ పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అన్నాడు చాలా నార్మల్గా. నీకు ఆల్రెడీ పెళ్ళైందని నాకు ఎప్పుడో తెలుసు కదా, కానీ ఇప్పుడు సాహితి లేదుగా అంది సుగుణ. నాకు సాహితితో మాత్రమే కాదు, మానసతో కూడా పెళ్ళైంది అన్నాడు. నేను నమ్మను, నువ్వు ఈ పెళ్లి తప్పించుకోవడం కోసం అబద్ధం చెప్తున్నావు అంది అరుస్తూ. సుగుణ, నీతో ఎందుకు అబద్ధం చెప్తాను, నిజమే చెప్తున్నాను అన్నాడు మానస మెల్లోని పసుపు తాడును బయటకు తీసి చూపించి. తర్వాత ఏం జరిగిందో తర్వాత పాటలో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.